హాయ్ అండి, welcome to Kumari creations. ఈరోజు మనం బ్లౌజ్ హ్యాండ్ పర్ఫెక్ట్గా ఎలా కట్ చేసుకోవాలో చూద్దామండి. ఇది బ్లౌజ్ పీస్ అండి, లైనింగ్ పీస్. దీన్ని ఒకవైపు ఒక చివర మనం హ్యాండ్స్ కోసం కట్ చేసుకుంటున్నామండి. దీన్ని బ్లౌజ్ పీస్ని విధంగా నాలుగు మడతలు వేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకున్నప్పుడు ఓపెన్స్ ఆపోజిట్ సైడ్లో ఉండాలండి, ఫోల్డింగ్ మన వైపే ఉండాలి. ఈ విధంగా బ్లౌజ్ పీస్ని నాలుగు మడతలు వేసుకుని మనం ఫస్ట్ ఎడ్జెస్ సమానంగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా ఎడ్జెస్ సమానంగా కట్ చేసుకుందాం. ఇప్పుడు నేను తీసుకున్న బ్లౌజ్ పొడవు వచ్చేసి నైన్ ఇంచెస్ అండి. దీనికోసం నేను ఖర్చు కోసం ఫస్ట్ ఒక చివ చివరండి హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకుందాం. ఇది ఖర్చు కోసం అండి. ఈ హాఫ్ ఇంచ్ దగ్గర నుంచి మనం హ్యాండ్ పొడవు కోసం మార్క్ చేసుకుందాం. హ్యాండ్ పొడవు వచ్చి నైన్ ఇంచెస్ అండి. ఈ విధంగా నైన్ ఇంచెస్కి మార్క్ చేసుకుందాం. మనం ఎక్స్ట్రా ఖర్చు కోసం నైన్ అండ్ హాఫ్, ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా షోల్డర్ ఖర్చు కోసం అండి, హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకుందాం. మనం ఈ హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకున్నాం కదండి, దీని దగ్గర నుంచి మనం నైన్ అండ్ హాఫ్ మార్క్ చేసుకున్నాం కదా, ఇదే నైన్ అండ్ హాఫ్ ఈ చివర కూడా మనం సమానంగా రావడం కోసం ఇక్కడ కూడా మార్క్ చేసుకుని ఈ రెండు డాట్స్ కలుపుకుంటూ ఒక లైన్ డ్రా చేద్దాం. ఇది మనకి హ్యాండ్ పొడవండి. ఇలా మనం బ్లౌజు హ్యాండ్ పొడవును మార్క్ చేసుకున్నాం కదండి. ఇది ఓపెన్స్ వైపు మనం హ్యాండ్ డౌన్ కోసం మార్క్ చేసుకోవాలండి. ఈ విధంగా ఓపెన్స్ వైపు నేను త్రీ ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. ఇది చిన్న సైజు బ్లౌజ్ అండి. మనం థర్టీ ఇంచెస్ నడుము థర్టీ లోపు ఉంటే మనం త్రీ ఇంచెస్ మార్క్ చేసుకుంటే సరిపోతుంది. ఒకవేళ నడుము లూజు థర్టీ కంటే ఎక్కువ ఉంటే మనం త్రీ అండ్ హాఫ్ మార్క్ చేసుకోవాలండి. ఇది ట్వంటీ ఫైవ్ ఇంచెస్ అండి, నేను తీసుకున్న నడుము లూజు ట్వంటీ ఫైవ్ ఇంచెస్, అందుకే నేను త్రీ ఇంచెస్ మార్క్ చేసుకున్నాను. ఇలా థర్టీ లోపు ఉన్న బ్లౌజ్కి మీరు త్రీ ఇంచెస్ డౌన్ మార్క్ చేసుకుంటే సరిపోతుంది. థర్టీ కంటే మీకు ఎక్కువ ఉంది అనుకుంటే త్రీ అండ్ హాఫ్ మార్క్ చేసుకోవాలండి. నేను ఇప్పుడు త్రీ ఇంచెస్ మార్క్ చేసుకున్నాను. ఒకవేళ హ్యాండ్ పొడవు మీకు ఫైవ్ ఇంచెసే ఉందనుకోండి, ఫైవ్ ఇంచెస్కి మీరు three and half three inches mark చేసుకోని అవసరం లేదండి. ఇది నైన్ ఇంచెస్ హ్యాండ్ కాబట్టి నేను ఈ విధంగా చెప్తున్నాను. లేదు మనకి హ్యాండ్ చిన్న హ్యాండ్ ఫైవ్ ఇంచెసే ఉందనుకోండి, ఫైవ్ ఇంచెస్ హ్యాండ్ అయితే మనం ఫైవ్ ఇంచెస్లో సగం టూ అండ్ హాఫ్ మార్క్ చేసుకుంటే సరిపోతుంది. మీరు ఫైవ్ సిక్స్ ఫైవ్ సిక్స్ వరకు మీరు సగానికి మనం తీసుకున్న హ్యాండ్ పొడవుకి సగానికి డౌన్ తీసుకుంటే సరిపోతుంది. మీరు సిక్స్ ఇంచెస్ దాటిన దగ్గర నుంచి పెద్ద సైజ్ బ్లౌజ్ అయితే త్రీ అండ్ హాఫ్, చిన్న సైజ్ అయితే త్రీ ఇంచెస్ డౌన్ పెట్టుకుంటే సరిపోతుంది.
ఈ విధంగా మనం హ్యాండ్ డౌన్ని మార్క్ చేసుకోవాలండి. అర్థమైంది కదా మీకు? సిక్స్ ఇంచెస్ హ్యాండ్ అయితే మనం తీసుకున్న హ్యాండ్ పొడవులో సగానికి సిక్స్ ఇంచెస్ లోపు హ్యాండ్ పొడవైతే మనం తీసుకున్న హ్యాండ్ పొడవుకి సగానికి మనం డౌన్ మార్క్ చేసుకుంటే సరిపోతుంది. సిక్స్ ఇంచెస్ దాటిన దగ్గర నుంచి పెద్ద బ్లౌజ్ అయితే మీకు త్రీ అండ్ హాఫ్, చిన్న సైజ్ బ్లౌజ్ అయితే త్రీ ఇంచెస్ అండి. నేను ఇప్పుడు త్రీ ఇంచెస్ మార్క్ చేసుకున్నాను. ఇప్పుడు మనం ఆర్మ్ లూజ్ తీసుకోవాలండి. దీనికోసం ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, ఇలా ఆది బ్లౌజు షోల్డర్ దగ్గర నుంచి చంక కుట్టు వరకునండి. ఈ విధంగా లూజ్ ఎంత ఉందో చూసుకోవాలి. షోల్డర్ దగ్గర నుంచి చంక వరకు టేప్ని ఈ విధంగా పెట్టుకుని హ్యాండ్ లూజ్ చూసుకోవాలండి. మనకి సెవెన్ ఇంచెస్ వచ్చింది. మీరు బ్లౌజ్ని కొంచెం ఈ విధంగా లాగి పట్టుకుని లూజ్ తీసుకుంటే సరిపోతుంది. షోల్డర్ స్టిచ్ దగ్గర నుంచి చంక కుట్టు వరకు అండి సెవెన్ ఇంచెస్ వచ్చింది. సెవెన్ ఇంచెస్ని మనం ఇక్కడ మార్క్ చేసుకుందాం. మనం మార్క్ చేసుకున్న త్రీ ఇంచెస్ దగ్గర కూడా ఒక లైన్ డ్రా చేద్దామండి మనకి తెలియడం కోసం. ఇప్పుడు మనం తీసుకున్న సెవెన్ ఇంచెస్ని ఇక్కడ ఆల్రెడీ మనం త్రీ ఇంచెస్కి మార్క్ చేసుకున్నాం కదా, ఈ త్రీ ఇంచెస్ వరకు స్టార్టింగ్ మనం బ్లౌజు ఫోల్డింగ్ ఉంది కదండి, ఇక్కడ నుంచి ఈ విధంగా బ్లౌజు స్టార్టింగ్ నుంచి ఈ three inch three inches mark చేసుకున్న వరకు ఈ విధంగా క్రాస్గా టేప్ని పెట్టుకుని ఈ సెవెన్ ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇది మనకి లూజ్ అండి, చంక లూజు. ఇప్పుడు మనం చంక కరువు ఎలా తీసుకోవాలో చూద్దామండి. మనం చంక కరువు కోసం one and half inch folding వైపు నుంచి one and half inch mark చేసుకుంటున్నాను. ఇది కూడా మనం బ్లౌజు సైజుని బట్టేనండి. మీకు థర్టీ ఇంచెస్ నడుము కొలత థర్టీ ఇంచెస్ లోపు బ్లౌజ్ అయితే మీరు వన్ అండ్ హాఫ్ మార్క్ చేసుకోవాలి. థర్టీ దాటిన దగ్గర నుంచి మీరు టూ ఇంచెస్ వరకు మార్క్ చేసుకోవాలండి. నేను తీసుకున్నది ట్వంటీ ఫైవ్ ఇంచెస్ బ్లౌజ్ కాబట్టి నేను వన్ అండ్ హాఫ్ ఇంచే మార్క్ చేసుకుంటున్నాను. ఇలా మనం వన్ అండ్ హాఫ్కి మార్క్ చేసుకున్నాం కదా, ఈ వన్ అండ్ హాఫ్ నుంచి మనం మార్క్ చేసుకున్న చంక లూజ్ వరకు క్రాస్గా ఒక లైన్ మార్క్ చేసుకుందామండి. ఈ విధంగా స్కేల్తో మీకు చంక కరువు నీట్గా వస్తేనే షేపు మీకు జాకెట్ నుడతలు లేకుండా వస్తుందండి. మనం తీసుకున్న వన్ అండ్ హాఫ్ నుంచి చంక లూజ్ వరకు క్రాస్గా ఒక లైన్ మార్క్ చేసాం. ఇలా ఒక లైన్ మార్క్ చేసుకున్న తర్వాత మనం హ్యాండ్ లూజ్ అండి, హ్యాండ్ లూజ్ చూసుకుందాం. ఈ విధంగా ఆది బ్లౌజు హ్యాండ్ లూజు ఎంతైతే ఉందో కరెక్ట్గా చూసుకుని మీరు హ్యాండ్ లూజ్ని కూడా మార్క్ చేసుకోవాలి. ఫోర్ అండ్ హాఫ్ అండి, అంటే మనకి నైన్ ఇంచెస్ హ్యాండ్ లూజ్ ఉందండి. మనం ఇది డబల్ ఫోల్డ్ మీద ఉంది కాబట్టి మనం ఫోర్ ఇంచెస్కి హ్యాండ్ లూజ్ మార్క్ చేసుకుంటున్నాం. మనం తీసుకున్న ఈ ఫోర్ ఇంచెస్ నుంచి మార్క్ చేసుకున్న చంక లూజ్ వరకు ఒక లైన్ మార్క్ చేద్దాం. ఇప్పుడు మనం ఖర్చుల కోసం అండి, ఖర్చుల కోసం ఎక్స్ట్రా వన్ అండ్ హాఫ్ లేదా టూ ఇంచెస్ మార్క్ చేసుకోవాలి. నేను టూ ఇంచెస్ మార్క్ చేసుకుంటున్నానండి.
ఈ విధంగా చంక దగ్గర కూడా మనం టూ ఇంచెస్కి మార్క్ చేసుకుని ఈ టూ ఇంచెస్ దగ్గర కూడా ఒక లైన్ మార్క్ చేద్దాం. ఇప్పుడు మనం చంక రౌండ్ షేప్ ఎలా తీసుకోవాలో చూద్దామండి. కర్వ్ షేపు దీనికోసం మనం మార్క్ చేసుకున్నాం కదండి. వన్ అండ్ హాఫ్ నుంచి మనం చంక లూజ్ వరకు ఒక లైన్ మార్క్ చేసాం కదా, ఈ లైన్ పొడవు ఎంత ఉందో ఒకసారి చూసుకుందామండి. మనకి ఫైవ్ అండ్ హాఫ్ ఈ లైన్ పొడవు వచ్చి మనకి ఫైవ్ ఫైవ్ అండ్ హాఫ్ అండి. ఈ ఫైవ్ అండ్ హాఫ్లో సగానికి ఒక మార్క్ ఒక మార్క్ చేసుకుందాం. ఈ విధంగా టేప్ని సగానికి ఫోల్డ్ చేసుకుని ఇక్కడ ఒక మార్క్ చేద్దామండి. మనం తీసుకున్న లైన్కి సగంలో ఒక మార్క్ చేయాలి. ఈ విధంగా సగానికి మనం మార్క్ చేసుకున్నాం కదండి. ఈ సగంలో సగా సగానికి పై వైపు అండి, పై వైపు మనకి ఒక్క పాయింట్ అండి, ఒక్క పాయింట్ పైకి చిన్నగా ఒక పాయింట్ మార్క్ చేసుకుంటున్నాం. అదేవిధంగా మిగిలిన సగంలో సగానికి కింద వైపు ఇంకొక పాయింట్ వరుస కిందకి కూడా ఇంకొక మార్క్ చేసామండి. ఈ రెండు పాయింట్స్ని కలుపుకుంటూ మనం హ్యాండ్ కరువు తీసుకుందాం. ఆల్రెడీ మనం వన్ అండ్ హాఫ్కి మార్క్ చేసుకున్నాం కదండి. ఈ వన్ అండ్ హాఫ్ నుంచి మనం తీసుకున్న ఈ పాయింట్స్ రెండు కలుపుకుంటూ ఈ విధంగా ఎస్ ఎస్ షేప్లో మనం ఇలా హ్యాండ్ కరువు కోసం మార్క్ చేసుకుందాం. ఇలా ఈ విధంగా మనం షేప్ తీసుకోవడం వల్ల చంకల్లో ముడతలు రాకుండా నీట్గా వస్తుందండి. ఇప్పుడు మనం హ్యాండ్ని కట్ చేసేసుకుందాం. ఇప్పుడు మనం ఖర్చు కోసం మార్క్ చేసుకున్నాం కదండి, ఇక్కడ టక్స్ పెట్టుకుందాం. అలాగే సెంటర్లో కూడా మనం టక్స్ పెట్టుకుందాం. ఇది హ్యాండ్ కటింగ్ అండి. ఇప్పుడు మనం హ్యాండ్లో కటింగ్ కట్ చేసుకుందాం. ఇప్పుడు హ్యాండ్లో కటింగ్ కోసం అండి, లో కటింగ్ కోసం హ్యాండ్ని ఈ విధంగా విడదీసేసుకోవాలి. ఇప్పుడు ఒకవైపు మనం లో కటింగ్ తీసుకుంటామండి. దీనికోసం మనం ఇక్కడ సెంటర్లో టక్స్ పెట్టుకున్నాం కదండి, ఇక్కడి నుంచి మనం వన్ ఇంచ్కి ఒక మార్క్ చేసుకుందాం. ఆల్రెడీ మనం ఖర్చు కోసం ఇక్కడ టక్స్ పెట్టుకున్నాం కదండి, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు మనం హ్యాండ్ మధ్యలో లూజ్ ఎంత ఉందో ఒకసారి చూసుకుందామండి. సిక్స్ ఇంచెస్ సిక్స్ ఇంచెస్లో సగం మనం త్రీ ఇంచెస్కి ఇక్కడ మార్క్ చేసుకుందామండి. ఇలా సగానికి ఒక మార్క్ చేసుకుందాం. ఇలా ఈ రెండింటికి సెంటర్లో మనం మార్క్ చేసుకున్నాం కదండి. ఈ మార్కింగ్ దగ్గర మనం ఒక హాఫ్ ఇంచు లో కటింగ్ కోసం మార్క్ చేసుకుంటున్నాను. అదే మీకు థర్టీ దాటిన పెద్ద పెద్ద బ్లౌజ్ అయితే మీకు ముప్పావు ఇంచు మార్క్ చేసుకోవాలండి. మనకి చిన్న బ్లౌజ్ కాబట్టి ఒక హాఫ్ ఇంచు లో కటింగ్ తీసుకుంటే సరిపోతుంది. ఇది నడుము లూజు థర్టీ దాటిన దగ్గర నుంచి ముప్పావు ఇంచు అయితే కంపల్సరీ తీసుకోవాలండి. ఇప్పుడు మనం మార్క్ చేసుకున్న వన్ ఇంచ్ నుంచి ఈ మార్కింగ్ని కలుపుకుంటూ ఇలా ఖర్చులు ఖర్చుల కోసం మార్క్ చేసుకున్నాం కదండి, ఇంతవరకు కరువు షేప్లో నీట్గా మార్క్ చేసుకుందాం. ఈ విధంగా ఈ మార్కింగ్ని కలుపుకుంటూ ఇలా ఖర్చుల వరకు. ఇది హ్యాండ్లో కటింగ్ అండి.
ఇప్పుడు దీన్ని కూడా మార్క్ కట్ చేసేసుకుందాం. ఇప్పుడు మనం ఫ్రంట్ స్టిచ్ చేసేటప్పుడు తెలియాలి కదండి, దీనికోసం ఇక్కడ కూడా టక్స్ పెట్టుకుందాం. ఇది హ్యాండ్ కటింగ్ అండి. మీకు ఈ విధంగా కట్ చేసుకోవడం వల్ల హ్యాండ్ పర్ఫెక్ట్గా నీట్గా చంకల్లో మనకి నుడతలు అవి రాకుండా నీట్గా వస్తుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.